రోజు గ్యాస్ అందిస్తే మళ్ళీ ఈ రోజు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి ప్రక్రియ గాని అదే విధంగా పేదవాడు కడుపు నింపేటువంటి విధంగా ఐదు రూపాయలకే ఉదయం ఐదు రూపాయలకే మధ్యాహ్నం ఐదు రూపాయలకే సాయంత్రం అంటే పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కడుపు నింపేటువంటి అన్న క్యాంటీన్లు ఏదైతే ఈ ప్రభుత్వం ప్రారంభించిందో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మేము గమనిస్తూ ఉన్నాం వీటన్నిటికీ మించి ఏదైతే మన ఆస్తుల్ని కాజేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సిబి ప్రభుత్వం తీసుకొచ్చిందో దాన్ని రద్దు చేసిన విషయం ఏదైతే ఉందో దాన్ని కూడా మేము గుర్తుపెట్టుకున్నాం అంటే ఈ రకంగా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిని మరొక పక్కన ఇంత పెద్ద ఎత్తున సంక్షేమాన్ని తీసుకెళ్లేటువంటి ప్రభుత్వానికి మా ఓట్లేడు మా బాధ్యత అని చెప్పి ఏదైతే గ్రాడ్యుయేట్స్ చెప్పారో ఆ మాట నిలబెట్టుకునేటువంటి విధంగా అటు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా కానీ అదేవిధంగా ఇటు కృష్ణా గుంటూరు జిల్లాలో కానీ భారీ ఎత్తున చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒకటే చెప్తారు ఏదైతే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఏదైతే విజయం కూటమి సాధించిందో మళ్ళీ ఎప్పుడు ఏ ఎన్నిక జరిగినా అదే స్ట్రైక్ రేటుకి మించి జరగాలనేటువంటి ఏదైతే ఆయన మాట ఏదైతే ఉందో దాని ప్రకారమే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున విజయం సాధించామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం థ్యాంక్ యూ పెద్ద కొడుకు నీ వైతున్నావు చారు జరుగుతుంది మాకు మేరు పెద్ద నీ బయలు చేరు చారుసిపోవ

ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవీయులు పూజలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతూ మరి ఈరోజు ఈ విజయంతో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెంటే ఉన్నారనడానికి ఇది నిలువెత్తు సాక్షి అని చెప్పి తెలియజేస్తూ గ్రాడ్యుయేట్స్ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నడుస్తామని చెప్పి ఈ సభ వారికి మాట ఇస్తూ ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే పందాన్ని ఇరవై ఇరవై తొమ్మిది వరకు కూడా నడిపిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా